రాజకీయాల్లో జర్నలిస్టులకు కూడా అవకాశం ఇవ్వాలి, వారికి రాజకీయాల్లో ప్రాధాన్యత కల్పించాలని చెప్పి అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నన్ను రాజకీయాల్లోకి తెచ్చి నాకు అప్పుడు జడ్పీటీసీగా నాకు అవకాశం కల్పించి జడ్పీటీసీగా గెలవడానికి అహర్నిశలు శ్రమించి రాత్రింబవళ్ళు నా గెలుపు కోసం కృషి చేసి తర్వాత అంచెలంచెలుగా నా ఎదుగుదలకి నాకు వెన్నంటుండి అన్ని విధాల సహాయ సహకారాలు అందించి నేను ఈరోజు ఈ స్థాయికి రావడానికి నాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి నా రాజకీయ గురువులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి నేను నా జీవితాంతం రుణపడి ఉంటానని సందర్భంగా తెలియజేస్తూ, ఆయనకు నా జీవితాంతం ఒక సేవకుడిగా ఆయన ఆయన సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్నంత కాలం ఆయన వెన్నంటే ఉండి ఆయన నా శక్తి వంచన లేకుండా ఆయనకు ఆయన గెలుపుకు సర్వేపల్లి నియోజకవర్గం అంతా కలిసి తిరిగి ఆయన గెలుపు కోసం నాకు శక్తి వంచన లేకుండా పనిచేస్తానని చెప్పి సందర్భంగా పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. అయితే ఇక్కడ రెండు విషయాలు. ఈరోజు బీసీలను ఓటు బ్యాంక్ రాజకీయాలకి కొన్ని పార్టీలు వాడుకుంటున్నాయి. తెలుగుదేశం పార్టీ మాట్లాడితే బీసీలకు మేము బీసీలని అసలు బీసీల మీదే తెలుగుదేశం పార్టీ పుట్టింది, బీసీల కోసం పనిచేస్తుందని చెప్పి మాటలు తప్పే, మాట్లాడడం తప్ప ఎక్కడా కూడా బీసీలకి ఏది కూడా చట్టసభలకు సాగు కావచ్చు, రాజకీయ ప్రాధాన్యత.